ఫ్రెండ్స్, డ్రెస్ సైడ్ కట్స్ and side జాయింట్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా? హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్ వరకు ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని, ఇక్కడ చెస్ట్ లూజ్, నడుము లూజ్, హిప్ లూజ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ అదే మార్కింగ్ పైన బాడీ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇక్కడ హిప్ పాయింట్ ఉంది కదా, అక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండో స్టిచ్ని స్టిచ్ వేసుకుంటూ ఎక్కడైతే మనం రఫ్ స్టిచ్ వేసామో ఆ రఫ్ స్టిచ్ పైకే రావాలన్నమాట. ఇక్కడ ఇలా 3 స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఈ 3 స్టిచ్చెస్ ఇక్కడ ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఇలా వస్తేనే మనకి సైడ్ కట్స్ లేదా సైడ్ స్లిట్స్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ సైడ్ కట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మీరు ఎంత ఖర్చు అయితే ఇస్తారో ఆ ఖర్చుకి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఒక చేతి వేలుని పాదం వెనక, ఫ్రంట్ సైడ్ ఇంకొక హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసి కుట్టు వేసుకున్నారనుకోండి, ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. ఈ కట్స్ దగ్గర టర్నింగ్ ఇచ్చేటప్పుడు సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా సైడ్ కట్స్ని స్టిచ్ వేసేటప్పుడు పాదం వెనక ఒక హ్యాండ్తో ఈ ఫ్రంట్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేశారు అంటే ఈ సైడ్ కట్స్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా రెడీ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో రెండో సైడ్ కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా సైడ్ కట్స్ని స్టిచ్ వేసుకొని క్రింది వైపును కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే చూసారా సైడ్ కట్స్ ఎంత నీట్గా ఉన్నాయో, సైడ్ జాయింట్ కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో లింక్ మన యూట్యూబ్ ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. ఇలా డాట్స్ని స్టిచ్ వేయడం వలన బాడీ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ షోల్డర్ దగ్గర ఇలా ప్రెస్సింగ్ బటన్ ఇవ్వడం వలన బ్రా స్ట్రిప్ అనేది మధ్యలో ప్లేస్ చేయడం వలన బ్రా స్ట్రిప్ అనేది ముందు వైపుకు రాదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. స్లోగా వీడియో చూడాలి అనుకుంటే ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. Please subscribe.